నూజివీడు వైసీపీ అభ్యర్థి ఎవరు? సిట్టింగ్ కి సీట్ పదిలమేనా? టీడీపీని వీడి వైసీపీ వైపు అడుగులేస్తోన్న సీనియర్ కు అవకాశం ఇస్తారా? సీఎం జగన్ తో ఆశావహులంతా భేటీలవుతోన్న అభ్యర్థిని మాత్రం ఖరారు చేయలేదు. ఇంతకీ అధిష్టానం వ్యూహం ఏంటి?
ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ పార్టీలు అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ పెట్టాయి. ఒక్కో నియోజకవర్గంలో అభ్యర్థుల్ని ఖరారు చేస్తున్నాయి. సీటు ఆశించి భంగపడ్డ నేతల్లో కొంతమంది అలకబూనితే మరికొందరు పక్కచూపులు చూస్తున్నారు. ఈ కోవలోకే చేరారు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు. గత పదేళ్లుగా టీడీపీలో ఉన్న ఆయన మొన్నటిదాకా నూజివీడు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈసారి టికెట్ తనకే అని ధీమాగా ఉన్నారు. ఆల్ ఆఫ్ సడన్ గా అధినేత టికెట్ లేదని చెప్పడంతో షాక్ అయ్యారాయన. వైసీపీ రెబల్ ఎమ్మెల్యే పార్థసారథిని నూజివీడు ఇన్ఛార్జిగా నియమించింది టీడీపీ. పరిణామంతో షాక్ అయిన ముద్రబోయిన తనకు చంద్రబాబు అన్యాయం చేశారంటూ ఆత్మీయ సమావేశంలో కన్నీటి పర్యంతమయ్యారు. ఆ తర్వాత పార్టీ మారాలని నిర్ణయం తీసుకోవడం, తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో వైవి సుబ్బారెడ్డితో కలిసి సీఎంతో భేటీ కావడం చకచకా జరిగిపోయాయి. అంతకుముందు నూజివీడు సిట్టింగ్ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఆయన తనయుడితో కలిసి సీఎం జగన్ను కలిశారు. ఈ భేటీ దాదాపు పదిహేను నిమిషాల పాటు సాగింది. ఇద్దరిలో నూజివీడు బరిలో ఎవరుంటారో అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్ గానే మిగిలిపోయింది. నూజివీడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రతాప్ అప్పారావు లేదంటే ఆయన కొడుకు బరిలోకి దిగడం ఖాయమని అనుకున్నారంతా. అనూహ్యంగా ముద్రబోయిన వైసీపీలో చేరడంతో నూజివీడులో ఎవరు పోటీ చేస్తారనే ఆసక్తి నెలకొంది. సామాజిక రాజకీయ సమీకరణాలతో ముద్రబోయినకి అవకాశం ఇస్తారా లేదంటే మరో రకంగా న్యాయం చేస్తామని హైకమాండ్ హామీ ఇస్తుందా అనేది చూడాలి. సీఎంతో భేటీ తర్వాత ఎవరితోనూ మాట్లాడకుండా వెళ్లిపోయిన ముద్రబోయిన త్వరలో వైసీపీలో చేరికకు ముహూర్తం చూసుకుంటున్నట్టు తెలుస్తోంది. నూజివీడు బరిలో ఎవరుంటారనే చర్చ జోరందుకుంది. ఇప్పుడు ప్రతాప్కి మరోసారి ఛాన్స్ ఇస్తారా, ముద్రబోయిన వైపు మొగ్గు చూపుతారా? నియోజకవర్గ ఇన్ఛార్జి పేరును ఇప్పటిదాకా ప్రకటించకపోవడం వ్యూహంలో భాగమే అన్న ప్రచారం నడుస్తోంది. టీడీపీకి పోటీగా అస్సలు సిసలు అభ్యర్థిని నిలపాలన్న ఆలోచనతో ఉంది వైసీపీ అధిష్టానం. ఆ క్యాండిడేట్ ఎవరు అన్నది తేలాలంటే వెయిట్ చేయాల్సిందే.